కన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా నానా? కొడుకులుండి బిడ్డలు లేని వాళ్ళు, బిడ్డలుండి కొడుకులు లేని వాళ్ళు, నా లెక్క పుట్టుకొట్టు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నానా. నేను ఏ జన్మ మందు కాదు నానా. అయ్యో ఏమి పాపం నేను చేసినానా? ఏ జన్మలు ఏ పాపం చేసిందో నాయన, ఈ జన్మల నేను కొడుకుల బిడ్డల సుఖానికి నోచుకోలేదురా నాయనో. నేను నిన్నెందుకో సాధలేదురా. ఒక నరమానవుని జీవితం అంటే ఒక కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు, పొందిన జీవి ఎప్పుడు బందుకు జరిగేది తెలియదు. కుండెడంటుకోని తింటాం మనం, అన్నం తిన్నది కడుపులో పోయి అడిగేదాకా ఈ మనిషికి గ్యారంటీ లేదురా కొడుకో. రేపు రేపటి కల్లా కొడుకులు బిడ్డలు లేనోళ్ళు చచ్చిపోతే కోతి చచ్చింది గోడవతల వారేయమన్న సందమైతుంది రా కొడుకో. నేను కొడుకుల సుఖానికి నోసుకోలేదు, బిడ్డల సుఖానికి నోసుకోలేదు కొడకా.
పోలేదురా
అరవై ఏళ్ళకెత్తు డెబ్బై ఏళ్లకు ఖర్చు, ఒంట్ల డబ్బు ఒంట్ల రక్తం, ఇంట్ల డబ్బు ఏనాడు మానవునికి శాశ్వతం కాదురా. ఒంట్ల రక్తం ఉడికి మంచాల పడ్డనాడు ఈ మనిషి నడుచుకోవడానికి మరో మనిషి కావాలన్నారు నానా. ఓ కొడక ఇంద్రసేన మహారాజా, సాదుకున్న బాగెట్ల తీరాలి నాయనానికి గిదగిద ఉరికొచ్చి కాళ్ళ మీద పడ్డవు రా కొడుకో. నువ్వు నిన్ను సాధిన బాగి తీరాలంటే మేము కాళ్ళు రెక్కలుడికి మంచాల పడ్డనాడు ఆ వాని నా భార్య ఆదరించు, ఒక కన్న తండ్రి లెక్క నా సేవ చేసి రా కొడుకో. బుక్కెడు అన్నం పెట్టి మమ్ముల సచ్చినాడు మమ్మల ధర్మంగా దానం చేస్తే గట్ల నీ బాగి తీరుతుంది నానా.
నాయనా నాయనా నీలసేన రాజా, నాయనా ఏమన్నా నాయనో, రేపు రేపటి కల్లా నీ సాదుకున్న బాకి తీరాలంటే మీ అవ్వయ్య రాజుల ప్రాణం పోయినట్టు మా ప్రాణం పోతే ముందుకున్న పట్టుకొని మమ్మల్ని దానం చేయమన్నావా నాయన? నేను చచ్చిపోయిన మా అవ్వను చూడరాలే, మా అయ్యను చూడరాలే, నువ్వే అయ్యవనుకుంటా వీరలక్ష్మీదేవిని అవ్వ అనుకుంటేనే నానా ఇక పువ్వులు పెట్టుకొని దానం చేసుకుంటేనే నానా సావన్న మాట మీ నోటికి రాదు నానా.
కొడకా, ఇక చనిపోయిన మీ అవ్వయ్య రాజులే ఉన్నారనుకో, ఈ మంత్రి వీరసేనుడు వీరలక్ష్మీదేవి ప్రాణం పోయిందనుకో నానా అని కొడుకు రెండు రెక్కలు బట్టి లేవనెత్తిండు. ఆ కొడుకు కన్నీళ్లు దూడ్చిండు. కొడుకును ఇంద్ర ఇంద్రశీలం ఆరాధన తీసుకొని భార్య ఉన్న వాళ్ళకి వెళ్ళిపోతానన్నాడు రా. తిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో, అరే తిరులుండి సావులెందుకమ్మా నా పల్లెల్లోనా?
తిరువన్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలా.
చల్.
తిరువండి సావరెందుకమ్మా నా పల్లెల్లోనా.
అరే నా పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలో. చల్. అరే తిరులుండి సావులెందుకురా నా పల్లెల్లోనా?
తిరువన్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలా. తిరువండి సావరెందుకమ్మా నా పల్లెల్లోనా.
మడిబిడ్డ మన వారు మన మేధావులకు నిలయమైనది మేడిగడ్డ మన మెదకు జిల్లా.
మన బిడ్డరా అండగుందిరా నిలమైనది. లంగపైలం నేను మన్ని అయ్యా లంగపైలం
పోనీ తాడు తెంప కొత్తదే కట్టుకున్నా లంగా.
మొన్న చినిగిపోయిందిగా.
అది పాతది, ఇది కొత్తది.
అరే కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు.
ఆ తిరువన్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలా. తిరువండి సావరెందుకమ్మా నా పల్లెల్లోనా.
కలకల పారే గోదావరున్నది వెలుగులు ఇమ్మే ఎండి కలల రాని మన సింగరేణిరా ఎస్సీఐ మన గండగుందిరా.
గోదావరి ఎండి మీటిరా సింగరేణిరా ఎస్బీఐ మన కండగుందిరా, ఎస్బీఐ మన కండగుందిరా.
అరే రాత్రి పగలు చల్. అరే రాత్రి పగలు తేడలేదు కదరా మన రామగుండము. అమ్మ దేశానికే వెలుగునిచ్చినాదో విద్యుత్తు గుండము.
తిరువన్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణలా. తిరువన్న సావరెందుకమ్మా నా పల్లెల్లోనా.
మంత్రి వీరసేనుడు కొడుకు ఇంద్రసేన మహారాజును తీసుకొని పలక పలక మీద బంగారు మేడలు సుతియేడు కోటలు సూర్య లేవిల్ల వేటికైనా అమ్మ భవనాల వేదికైనా అమ్మ భవనాల వేదికైనా బాలరామే వచ్చినాడా భవనాల వేదికైనా. అయ్యో పామరావే పామ పామ వీరలక్ష్మి
బామరాయే బామా బామరే వీరమ్మ.
కవి భర్త నచ్చిన పాము పాము తలుపులది.
నీ భర్త వచ్చిన బామా రామ తలుపులు తీయే.
ఓ నానా.
బామరాయే బామా రామయ్యమ్మ.
నాదా ప్రాణేశ్వర, ఇయాలగాని అల్లనాదా ఎందుకంట వస్తి, ఇయాలగాని అల్లనాదా,
అబ్బా ఎందుకంటే
ఎలా ఇయాలగాని అల్లనాదా ఎందుకంట వస్తి, ఇయాలగాని అల్లనాదా.
పోదా ఇది పోదు.
వచ్చిన కారణము వచ్చిన కారణము
బామ్మ
బావా
మన కూడా తెలుపుమా వచ్చిన కారణము.
వచ్చిన కారణము
ఎలా మన కొడుకు ఇంద్రసేన,
మమ్మీ
జనని
జనని
మన కొడుకు ఇంద్రసేన చిన్నబోయి ఉన్నాడు.
దేనికే
మన కొడుకు ఇంద్రసేన
మన కొడుకు ఇంద్రసేన
ఆలివాడు కొట్టినాడా పగవాడు తిట్టనా, ఆలివాడు కొట్టినాడా
పగవాడు
ఎవరు ఏమన్నరురా ఒలగూడా తెలుపుమా, ఎవరు ఏమన్నరురా.
ఎవరో ఏమన్నారా?
ఇంతగానం ఎందుకు లొల్లి చేస్తాను? ఎంత ఎంతైనా ఆడిది గంపకయ్య ఆడిది అయితే ముగోని కట్టమేనుర్రా, ఎరికేనా?
నన్ను పొడిచి పొడిచి నా చెంపలు సొట్టలు ఎత్తివి.
నన్ను పొడిసి పొడిసి నా చెంపలు ఎందుకు రావు లంజ కొడుక?
ఒక్కరు కొరకకుండా ఏమడుతుంది నిన్ను మన్ను అయ్యా.
ఇంటికి ఇంటికాడనేమో అది కొడుతుంది, ఇక్కడనేమో ఇది కొడుతుంది.
ఓరు ఆరి ఇద్దరు పొడితేనే గీడికి వస్తాను లంచ కొడక కథకు.
కాదు కానీ నీదంతా బయట నీదంతా బయట పెట్టింది
మా ఏంది మీ ఆవు ఇంకో నుంచుకో చెప్పినావా?
ఎట్లా?
నేను ఉండంగా
నేను ఉండంగా గింతటి మొగోని పేరు మీ ఏ కళ్ళ
నీ మంచి కళ్ళ పెట్టి కొడతా.
ఏంది ఇద్దరు కబడ్డీ ఆడతారా?
కుమ్రం పులి that is మొన్న
That is మొన్న మొన్న వన్నా
మొన్న వన్నా ఇవాళ
మొన్న వన్నా
ఇవాళ లేచిన.
లేచిన
ఇవాళ లేచిన మొన్న జ్వరం వచ్చిందిరా లంజ కొడుకు.
నీకు రోజు జ్వరం వస్తుంది లంచ కొడక.
కాదు కానీ నువ్వు అవ్వవు కాదు, నేను అయ్యాను కదన్న ముచ్చట కొడుకు చెప్పిండు అంటానా?
చెప్పుతావు నువ్వు మూడు ముచ్చట్లు లంజ కొడుకు నాకు తెలుసు.
నీ మొగన్ని కాదే.
నీ అవ్వ లంజ నాకు అన్నాను అన్నదిరా.
ఆగు, నీ అవ్వనే.
నీ అవ్వ ఓ నా భర్త
ఓ దీంతో ఎక్కడ పెట్టుకుంటావు?
కొడుకరా రాయింద్ర సేనాయి కొడుకా. కొడుకరా రాయింద్ర సేనాయి కొడుకా. నీకవ్వలేదు నీకయ్యలేదు బాధపడబోకురా కొడుకా. నీతి లేని బ్రహ్మదేవా రామ రామ రాజకరాజునాడు ఇంద్రసేన. అప్పటికొప్పటి గంటలు కొడుక వెయ్యేళ్ళు ఉన్న ఏరు తప్ప నూరేళ్ళు సావు తప్పదురు. వెయ్యేళ్ళు ఉన్న ఏరు తప్ప నూరేళ్ళు ఉన్నా సావు తప్పదు. మానవ జనమే మట్టి బొమ్మ.
ఓ పోరి కుక్కలనే మరి పైలం.
మూడు రోజుల మురుపము బట్టగారి ఎత్తము నర మీది పుండు, నాలుగు రోజుల బోగాటకము, తిరువంతం నడవంతరము, దరిద్రం ఎల్లకాలము, సావు నగదు బతుకు ముద్దరా. కోట్ల సంపాదించిన గాని కొంపల్లో ఉంటాయి గాని సచ్చినాడు కాసుగా అంటే ఎవరికేమి రాదు.
తల్లి గర్భము నుండి ధనము తేడు ఎవడు, ఎల్లి పొంగ ఎంట ఏమి కొంట ఓడురా. లక్షాధికారికి లవణమన్నమే కాని మెరుగు బంగారు ఎవడు మింగి సావడురా. కుమార ఏడవ కన్ను ఓదార్చింది, భర్త కన్నం పెట్టింది, కొడుకు కన్నం పెట్టింది. నాదరావే నాదా నాద ప్రాణ నాదా, నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
ఇక మనసులున్న మాట మాట చెప్పాలేవా, మనసులున్న మాట మాట చెప్పాలేవా. బామరావే బామ బామని వీరమ్మ, బామ సఖీమణి
రాగం తీయకయ్యా రోగం వస్తుంది.
చెప్పమ్మా.
లేదల్లా మొగోళ్ళు నిన్ను చూసి పరిశాన్ అవుతాను.
అవుతారు, ఇంకొక సేపు అయితే ఇంకా పరిచయం అవుతారు.
కానీ బావా
బా చాలా నైస్గా ఉన్నాయి, సాయ నలుపు ఉన్నాయి, నీ పనులు తెల్లగా ఉన్నాయి.
నేను సాగరపు నవీన్ నోట్ల మందుతో అందుకే అంటున్నా, ఇరవై తుల బంగారం ఎందుకు ఇంపైన ముఖం కావాలి, అరవై తుల బంగారం ఎందుకు అందమైన ముఖం కావాలి, బంగారం ఎందుకు నాదా శృంగారం కావాలి. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే, కడకున్న శృంగారమే. అందమెంత ఉన్న బొందపాలే అన్నారు నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, అంగిలో లింగమా, ఆచారవంతుడా, కొంగులో లింగమా, కోరుకున్న గురువు మెడలో పతకమా, నా మేలైన బంగారము. అందమేమో అందరిది నాదా, మనసు ఒక్కరిది బావా. బెండకాయ దొండకాయ నా గుండెకాయ
ఇట్లా మాట్లాడినాక ఏ మొగల్లో కోపం వస్తుంది? మీ బావేటో పేయండి మీ మీ
బావా, బెండకాయ దొండకాయ నువ్వే నా గుండెకాయ. I love you బావా.
మీ బాయ్
నా మది నిన్ను నా మది నిన్ను పిలసింది జ్ఞానమై నా ప్రాణమై.
ఇటువంటి పాటలు పాడితే నీ అంగి అన్ని ఇప్పుకోబుద్ధి అవుతుంది నాకు.
అవ్వలేని కొడుకు ఇంద్రసేన రాజు, అయ్యలేని కొడుకు ఇంద్రసేన
అవునే కొడుకు ఇంద్రసేన రాదు.
ఆగురు, నీకేమన్నా రంగు ఉన్నదా?
నాకెవరందే
కంచంలో పెడితే కళ్ళ పనితీరు అన్నమాట.
అందరు మూసుకొని తింటారా పెద్ద మనిషి?
మూసుకొని తినుడు కాదు, ఇగురం ఉండాలి మొగోనికి.
ఎందుకే నాకు ఎగురం లేదా?
మొగోడు సీరియస్గా ఉండాలి, ఆడది ఊకి నవ్వుకుంటూనే ఉండాలి.
అయినా నీ అంగి కొడుకు రావచ్చే.
మన కొడుకు వయసు ఎంత?
మన కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు పెరిగిండు.
Twenty two. ఈ గాడిద కొడుకు ఏళ్ళకేళ్ళే మర్చిపోతావు.
మొత్తం ఇంగ్లీష్ అరవై.
Twenty two.
నీకు నీకు అయితే నీకు ఇంగ్లీష్ ఎవరు నేర్పుతారే? మీ బావ ఎటు పోయిండు? ఎర్రంగి వేసుకొని ఇవాళ పచ్చి తిరిగినట్టు తిరిగిండు.
ఓరు వారిని సడ్డకుడు అని సడ్డకుడు.
సడ్డకుడు ఉన్నాడంటే నాకు చెప్పకు నారాది.
ఏమని
నీ పిల్లని సిగ్గులేదు, నీ మానలేదు అని కొడుక.
మరి ఆయన పేరేం పేరే ఉండే అదే మీ బావది బాబు.
బాబు బాబు
మహేష్ బాబు.
ఆయన కొప్పులకు వచ్చినప్పుడు ఉండే పరిచయం ఆయనది. కానీ నాదా ఇరవై ఏళ్ళ కొడుకు మన కొడుకు ఇంద్ర, ఇరవై రెండు సంవత్సరాల కొడుకు ఇంద్రసేన రాజు.
కాదు, ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి?
అర్ధగజము సాతి అజ్జన్న బౌడు ములుకు మీసాల ముద్దులయ్య పదహారు వల్ల బంగారు సాయ అడుగు తీసి అడిగేత భూసయ్య ఆటలు ఆడుతున్నది. ఏ బిడ్డే కాని అవ్వ నాకు పెళ్లి అయ్యవ్వ అని ఏ బిడ్డ అవ్వని అడగది. ఏ కొడుకే కాని నాయన పెళ్లి అయ్యవని ఏ కొడుకు అయ్యని అడగడు. మన కొడుకు ఇంద్రసేన మహారాజు సందడి పుస్తకాలు సంకన పెట్టుకొని దరవాన బడికి రావంగా పోవంగా ఏ పేదింటి పిల్లలు ప్రేమించి పెళ్లి చేసుకుంటే అవ్వలేకుంటే అయ్యలేకుంటే మంత్రి వీరజుడు పెళ్లి చేయలేదు ఆనాట తిరుగుబోదు పోరడైందంటారు. తలబట్ట కట్టాలి నాదా మంది మానాల ఏడవాలన్నారు. కొడుకు పెళ్లి చేద్దామన్నదే నావో.
మరి భార్య మాట భర్త వినాలే, భర్త మాట భార్య వినాలే. గతి లేని సంసారం చేయవచ్చు కానీ శుద్ధిగలమైన సంసారం చేయరాదు అన్నారు. గతి లేని సంసారం అంటే ఇంట్లో ఇత్తులు లేకున్నా, చేతుల కొత్తలు లేకున్నా, ఆయవన్న ఎకరం అవతల భూమి లేకున్నా భార్య మాట భర్త విని భర్త మాట భార్య వింటే సంసారం అనేది చక్కగా సాగుతుంది.
కొడుకు చూడదురా
ఒకవేళ భర్త మాట భార్య వినక భార్య మాట భర్త వినకపోతే పాల లాంటి సంసారమైన ప్రజల పాలు కాక తప్పదన్నారమ్మా. మరి
వీడు నా కొడుకు అండి.
అంటే మరి పొత్తే లేదా అనే
అగో నా కొడుకు అంటే కనకున్నా పెంచకున్నా నేను కన్న కన్న తల్లోడు చదువుకున్న బట్టి వీడు నాకు
సాదుకున్నావుగా నీ సన్ను.
నా సన్ను. ఇగో నీ లెక్క నా లెక్క ఉండద్దు మరి.
ఎట్లా మనకేమైంది ఇద్దరికి?
నిన్ను తీసుకొని ఎవరికైనా పోతే గంగేటోడు గంగేటోడు అంటారు.
ఏమంటారు?
అమ్మా
లే ఎడకొడతాను వచ్చి పాడు
ఏ
బాబాకిలా పాలు పట్టు.
ఎలా
రాజ కచేరి కాడికి వచ్చి ఆ తన కింద ఉన్న ధనవంతుడు ఏనాడు పిలుచుకున్నాడమ్మా.
అయ్యా మహారాజు నమస్తే.
బిడ్డలారా.
అయ్యా
ధనవంతులారా, నా కొడుకు పెళ్లి చేద్దాం అనుకుంటానా? కొడుకు ఇంద్రసేన మహారాజు ఈడొచ్చిన కొడుకు ఇంటి మీద ఉన్నాడు, కొడుకు పెళ్లి చేద్దాం అనుకుంటానా? మరి ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న తిరిగి నా కొడుకు ఈడు సరజోడు కలిసి పిల్లని చూసుకురా పోండి నాన్న.
అయ్యా మరి పెళ్లి సంబంధం పోవాలంటే నేను ఒక బడ్డోని ఒక్కరిని ఒక్కరిని ఉంటిని.
వారి బట్టు బట్టేశ్వర
పట్టు పట్టు
ఆ నేను బట్టికేశ్వరను. అయ్యా మన ఊళ్ళో బ్రాహ్మణ అయ్యలేడు, ఒక బ్రాహ్మణమ్మ ఒక్కతే ఉన్నది.
బట్టికేశ్వర
వాళ్ళ భర్త చచ్చిపోయిండు, బ్రాహ్మణమ్మ ఉన్నది.
ఉన్నది.
ఓ బ్రాహ్మణమ్మ
ఏందయ్యా?
ఇట్రా ఇట్రా. ఏ బ్రాహ్మణమ్మ, నేను బట్టువాడిని. నీ మోడున్నాడా?
ఆ మొగలే చనిపోయిండు,
ఎన్ని రోజులు అవుతాంది?
మూడు నెలలు అవుతుంది.
వాడు నిన్నెట్టిసి పెట్టిపోయిండే.
అరే చెప్పుడు విడిచిపెట్టిపోతా అర్రలా చెప్పడక
అరే వాడు పోతే నువ్వు
నీ
నీకు పెళ్ళయిందా?
లేవురా.
నాకు పెళ్ళి అయింది, పెళ్ళ చచ్చిపోయి ఆరు నెలలు అవుతుంది.
పెళ్ళం ఉన్నదా?
బా ఇంటి లేదా?
మీ ఇద్దరు పచ్చోళ్ళు ఏడుతారయ్యా. వాడు నువ్వు ఉన్నవాడే వాడు చచ్చిపోయాడు. దియో దియోకు
ఇక సరేగా ఇద్దరం ఒక్కటే ఊళ్ళో పండు తిరుగుతాను అవ్వా.
ఏం కాదు, బండలు ఒక దిక్కులోనే పోతారా.
అరే పట్టువాడు బ్రాహ్మణమ్మనైనా ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా వెళ్ళిపోదామన్నారమ్మా. ఇక పిల్లదాడల్లో వస్తాళ్ళు వాళ్ళు.
ఏ బావయ్య,
ఓ మాత,
ఏ పిల్లగా, ఏ చింటూ, ఏ బుజ్జన్న, Same to పిల్లగా.
ఏ పిల్ల, ఏ చిట్టి, ఏ బుజ్జమ్మ, I love you. అబ్బా
ఆకాశీ పండగ వచ్చే అక్కనన్న దొరవా బాబయ్య బంగారుడా, అక్కనన్న దొరవా బాబయ్య బంగారుడా. ఆకాశీ పండగ వచ్చే అక్కనన్న దొరవా బాబయ్య బంగారుడా, అక్కనన్న దొరవా బాబయ్య బంగారుడా.
ఏ పిల్ల,
ఏ పిల్లగా,
ఈ అప్పలుండే అప్పలుండే అక్కని ఎట్లా చదువుతున్నావు మరదల మారి, నీ అక్కని ఎట్లా చదువుతున్నావు మరదల మారి. నీ అప్పులుండే గొప్పలుండే అక్కని ఎట్లా చదువుతున్నావు మరదల మారి, నీ అక్కని ఎట్లా చదువుతున్నావు మరదల మాణిక్యమా.
ఆ అప్పులుంటే చప్పులుంటాయి అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బాబయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసులుగా నిన్ను చేసుకున్నాను. ఓ డోలోడా గిట్లా అంటే అన్నాడు బిడ్డ.
ఓరి వారి, అది సమ్మకెత్త బెల్లం చూపుతాందిరా.
ఓరి వారి ఎడుమొగ్గులు పెడుతుంది.
అది నీ మొక్కనే మొగ్గు చూపుతాంది బిడ్డ.
నీ అక్క మీద.